ఏపీలో సినిమా వాళ్లకు ఎలాంటి అనుమతులు కావాలన్నా కూడా అక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఈజీగా అయిపోతుందనే నమ్మకం వచ్చేసింది. అయితే కొన్నిసార్లు పవన్ ఉన్నా కూడా పనులు జరగవు. తాజాగా స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్‌కు ఇలాంటి షాక్ ఎదురైంది. ప్రస్తుతం తెలుగు మాత్రమే కాదు, పాన్ ఇండియన్ వైడ్ గా పాపులర్ అయ్యాడు దేవి. ఈయన పాటలంటే చెవులొక్కటే కాదు, ముక్కులు, చేతులు, కాళ్ళు కూడా కోసుకునే సంగీత ప్రియులున్నారు. సినిమాలతో పాటు ఈయన ఎప్పటికప్పుడు మ్యూజికల్ కాన్సర్ట్లు కూడా చేస్తూ ఉంటాడు. కెరీర్ మొదటి నుంచి ఇదే అలవాటుగా చేసుకున్నాడు డిఎస్పీ. తాజాగా ఏపీలో కూడా అలాంటి ఓ మ్యూజికల్ నైట్ ప్లాన్ చేశాడు దేవి. కానీ ఈయన ప్లానింగ్ కు తాజాగా విశాఖపట్నం పోలీసులు షాక్ ఇచ్చారు. అసలు విషయం ఏంటంటే ఏప్రిల్ 19న విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ లో ఒక మ్యూజికల్ కాన్సర్ట్ ప్లాన్ చేశాడు దేవి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలుపెట్టాడు దేవిశ్రీ ప్రసాద్. ఎలాగూ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పైగా చంద్రబాబు సర్కార్ కూడా నో చెప్పే సమస్య లేదనే ధైర్యంతో ఈ కాన్సర్ట్ ఏర్పాటు చేసుకున్నాడు దేవి. ఇక పోలీసుల అనుమతిని కోరగా దానికి వాళ్ళు నో చెప్పినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ షోకి సంబంధించిన ఆన్లైన్ టికెట్లు కూడా అమ్ముడైపోయినట్లు ప్రచారం జరుగుతోంది. ఇలాంటి సమయంలో పోలీసుల నుంచి ఊహించిన నిర్ణయం వచ్చింది. భద్రతా కారణాలతో దేవిశ్రీ ప్రసాద్ నిర్వహించాలనుకున్న ఈ మ్యూజికల్ కాన్సర్ట్ కు అనుమతులు ఇవ్వలేమంటూ వైజాగ్ సిపి శంఖబ్రత బాగ్చి వెల్లడించారు. ఇప్పుడు దేవి మ్యూజికల్ నైట్ ప్లాన్ చేస్తున్న అదే విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్ లోని వాటర్ వరల్డ్ లో బాలుడు మరణించాడు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈ మ్యూజికల్ కాన్సర్ట్ చేయడానికి అనుమతి ఇవ్వలేదని తెలుస్తోంది. కారణం ఏదైనా కూడా దేవికి ఊహించని షాక్ అయితే ఇచ్చింది ఏపీ సర్కార్. ఎంతో మంది అభిమానులు టికెట్లు కూడా కొన్న తర్వాత షో క్యాన్సిల్ అవ్వడంతో దేవిశ్రీ ప్రసాద్ కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ విషయంలో దేవి నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. పవన్ కళ్యాణ్ ను కలిసి ఏదైనా పర్మిషన్ కోసం ప్రయత్నిస్తాడా, లేదంటే వేరే చోటుకు ఈ ఈవెంట్ ను మార్చేస్తారా అనేది సస్పెన్స్ గా మారింది.